నమస్తే, welcome to special focus. మొన్న చంద్రబాబు, ఇప్పుడు స్టాలిన్. దక్షిణాదిలో వినిపిస్తున్న సంతాన నినాదం పిల్లల్ని కనండి మొర్రో అని ఎందుకంటున్నారు? ఉత్తరాదితో పోల్చుకుంటే సౌత్ ఎలా ఉంది? దక్షిణాదిలో జనాభా పెంచుకోక తప్పదా? ప్లానింగ్ పాటిస్తే అసలుకే ఎసరొస్తుందా? చైనా, జపాన్ పరిస్థితి రావద్దంటే ఏం చేయాలి? అప్పుడు పక్కాగా అమలు చేసిన ఫ్యామిలీ ప్లానింగ్ ఇప్పుడు పరేషాన్ చేస్తోంది. దక్షిణాదిలో జనాభా తగ్గటానికి కారణమైంది. నార్త్తో పోలిస్తే సౌత్లో బర్త్ రేట్ ఎక్కువగా పడిపోయింది. అక్కడ జనాభా పెరిగితే ఇక్కడ గణనీయంగా తగ్గింది. అందుకే ఎక్కువ మంది పిల్లల్ని కనాలంటున్నాయి ప్రభుత్వాలు. దీనికి కారణాలేంటి? జనసంఖ్య తగ్గితే వచ్చే నష్టాలేంటి?
మొన్న చంద్రబాబు, ఇప్పుడు స్టాలిన్. దక్షిణాదిలో వినిపిస్తున్న సంతాన నినాదం పిల్లల్ని కనండి మొర్రో అని ఎందుకంటున్నారు? జనాభా ఆధారంగా సౌత్కు ఎర్త్ పెడతారా? దక్షిణాదిలో ఎంపీ సీట్లపై కత్తి వేలాడుతోందా? ప్లానింగ్ పాటిస్తే అసలుకే ఎసరొచ్చిందా? పూర్వం రోజుల్లో జంటలు నలుగురైదుగురు పిల్లల్ని కనేవాళ్లు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైల్లో హమ్దో హమారే దో అనే ఫ్యామిలీ ప్లానింగ్ స్లోగన్ వినిపించింది. కొన్నాళ్లకు ఇద్దరు వద్దు ఒక్కరే ముద్దు అనే పరిస్థితులు వచ్చాయి. తర్వాత వన్ ఆర్ నన్ అంటున్నారు. ప్రస్తుతమైతే మేమిద్దరం మాకొక్కరు కాన్సెప్ట్ నడుస్తోంది. ఫలితంగా జనాభా పెరుగుదల గణనీయంగా తగ్గుతోంది. గతంలో సంతానోత్పత్తి రేటును తగ్గించడానికి ప్రభుత్వాలు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తెచ్చాయి. మన దేశంలోనే కాదు, చాలా దేశాల్లో జనాభాను తగ్గించేందుకు రకరకాల ప్రయత్నాలు జరిగాయి. కానీ ఇప్పుడు ఏ ప్రయత్నాలు చేయకుండానే జనాభా తగ్గుతోంది. దక్షిణాదిలో అయితే పాపులేషన్ తగ్గుదల మరీ ఎక్కువగా ఉంది. దీంతో ప్రభుత్వాల స్వరం మారింది. ఎక్కువ మంది పిల్లల్ని కనాలంటున్నాయి. జనాభా పెరిగితేనే దేశంలో మన ప్రాధాన్యత ఏంటో తెలుస్తుందంటున్నాయి. దక్షిణాదిపై డీలిమిటేషన్ కత్తి వేలాడుతోంది. జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గ పునర్విభజన జరిగితే సౌత్లో ఎంపీ సీట్లు తగ్గుతాయి. జనాభా పెరుగుదల శాతం ఎక్కువగా ఉన్న నార్త్లో మాత్రం ఎంపీ సీట్లు గణనీయంగా పెరుగుతాయి. దీంతో సౌత్ నేతల స్వరం క్రమంగా మారుతోంది. ఎక్కువ మంది పిల్లల్ని కనేయాలని సూచిస్తున్నారు. పునర్విభజనతో నష్టం జరగకుండా ఉండాలంటే కొత్తగా పెళ్లైన జంటలు అత్యవసరంగా పిల్లల్ని కనాలని తమిళనాడు సీఎం స్టాలిన్ కోరారు. నవదంపతులు సంతానం విషయంలో కొంత సమయం తీసుకోవాలని గతంలో తానే చెప్పానని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు మారాయన్నారు. నియోజకవర్గాల పునర్విభజన కోసం కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు వేస్తోన్న వేళ ఇప్పుడు అలా చెప్పలేనని కామెంట్ చేశారు. జనాభా పెంచుకోక తప్పని పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డామని, అందుకే కొత్తగా పెళ్లైన దంపతులు త్వరగా పిల్లల్ని కనండి అని స్టాలిన్ విజ్ఞప్తి చేశారు. ఇప్పుడే కాదు, గతంలోనూ ఇదే తరహా వ్యాఖ్యలు చేశారాయన. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన పనులను కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరులో చేపట్టబోతోంది. జనాభా ఆధారంగా డీలిమిటేషన్ జరిగితే తమిళనాడుకు ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల వరకు తగ్గుతాయనేది స్టాలిన్ ఆందోళన. అందుకే కొత్త జంటలు త్వరగా పిల్లల్ని కనేయాలంటున్నారు. డీలిమిటేషన్తో నష్టం జరగకుండా ఉండాలంటే ఇది తప్పదని చెబుతున్నారు. గతంలో పరిమితంగా పిల్లల్ని కని సంపదతో జీవించాలనే ఉద్దేశంతో కుటుంబ నియంత్రణ ప్రచారాన్ని చేపట్టారు. కానీ దీని కారణంగా రాబోయే కాలంలో నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు లోక్సభ స్థానాలు తగ్గే పరిస్థితి ఏర్పడిందనేది స్టాలిన్ వర్షన్.
ఈ అంశంపై చర్చించేందుకు అఖిలపక్ష సమావేశానికి ఆయన పిలుపునిచ్చారు. ఇందులో పాల్గొనాలంటూ ఎన్నికల సంఘం గుర్తింపు పొందిన నలభైకి పైగా పార్టీలకు ఆహ్వానం పంపారు.
குழந்தைகளை நீங்கள் பெற்றுக்கொள்ள வேண்டாம், அவசரப்பட வேண்டாம், கொஞ்சம் பொறுமையாக இருங்கள் என்று சொல்லிக் கொண்டிருந்தோம். இப்போ சொல்ல வேண்டிய அவசியம் வரல, சொல்லக்கூடாது இப்போ. ஏன்னா மக்கள் தொகை அடிப்படையில் இடஒதுக்கீடு அந்த நாடாளுமன்ற உறுப்பினர் எண்ணிக்கை வரும் என்று சொல்லுகிற நேரத்தில் நமக்கு எண்ணிக்கை மக்கள் தொகை அதிகம் இருந்தால்தான் எம்பிக்கள் அதிகம் வரும் என்ற நிலை இன்றைக்கு உருவாகி இருக்கு. ஆனால் நாம் குடும்ப கட்டுப்பாட்டில் கவனம் செலுத்தி அதில் வெற்றி கண்டோம். அதனால் இந்த நிலை நமக்கு ஏற்பட்டிருக்கிறது. ஆனால் இப்போ யாரும் உங்களுக்கு குழந்தைகள் நீங்கள் அவசரப்பட்டு பெற்றுக்கொள்ள வேண்டாம் என்று நான் சொல்ல மாட்டேன். உடனடியாக பெற்றுக்கொள்ளுங்கள்.
స్టాలినే కాదు, ఆ మధ్య A P C M Chandrababu same to same ఇలాంటి కామెంట్స్ చేశారు. కాకపోతే డీలిమిటేషన్తో ఈ వ్యాఖ్యలకు సంబంధం లేదు. దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా పెరగాలన్నారు. ఏపీ సహా దక్షిణాది రాష్ట్రాల్లో ఫర్టిలిటీ రేటు ప్రమాద స్థాయికి పడిపోతోందని ఆందోళన వ్యక్తం చేశారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే జపాన్, చైనా దేశాల్లో మాదిరిగా ఇక్కడ సమస్యలు వస్తాయన్నారు. అంతేకాదు, లోకల్ బాడీ ఎన్నికల్లో ఇద్దరు సంతానం రూల్ని ఏపీ ఎత్తేసింది. దేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఫర్టిలిటీ రేటు ఐదు పాయింట్ రెండుగా ఉండేది. కానీ ఇప్పుడు అది రెండు పాయింట్ ఐదుకు పడిపోయింది. సాధారణంగా ఫర్టిలిటీ రేటు రెండు పాయింట్ ఒకటి కంటే ఎక్కువగా ఉంటే సమస్య ఉండదు. అందుకే ఇప్పుడు మనం బార్డర్ లైన్కి వచ్చినట్లయింది. ఫర్టిలిటీ రేటు రెండు పాయింట్ ఐదు కంటే తక్కువకు పడిపోతే ఇక జనాభా పెరుగుదల అనేదే ఉండదు. అదే జరిగితే సమాజానికి ప్రమాదకరమని చంద్రబాబు హెచ్చరించారు.
నేను ఫోర్ ఇయర్స్ ముందు చెప్పాను, పాపులేషన్ బ్యాలెన్స్ చేసుకోవాలి, మళ్ళీ మనం పిల్లలు కనడం ఒక అలవాటు నేర్చుకోవాలి. ఎవరు పిల్లలు కనకపోతే నేచర్ కూడా సహకరించదు. కాబట్టి ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలి. చదువుకున్న పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు. పెళ్ళిళ్ళు చేసుకుంటే ముందు అగ్రిమెంట్ చేసుకుంటారు, నో కిడ్స్. తల్లిదండ్రులు మరి కనుక్కుంటే మనం కూడా పుట్టేవాళ్ళం కాదు. ఇది మర్చిపోతున్నారు. More children, we have to encourage them. అవసరమైతే పాపులేషన్ని ప్రమోట్ చేయడానికి ఒక పాలసీ కూడా తీసుకొస్తాం. జనాభాని ప్రమోట్ చేయడానికి, స్టెబిలైజ్ చేయడానికి ఇన్సెంటివ్స్ ఇస్తాం.
ఇక తాజా జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాల్లో లోక్సభ సీట్ల సంఖ్య తగ్గవచ్చని ఇక్కడి నేతల్లో ఆందోళన ఎప్పటినుంచో ఉంది. అదే సమయంలో ఉత్తరాది రాష్ట్రాలు ఎక్కువ సీట్లను పొందుతాయి. అంతిమంగా దక్షిణాది రాష్ట్రాలే నష్టాన్ని భరించాల్సి ఉంటుంది. సౌత్ వాటా తగ్గకుండా నిరోధించడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కలను ప్రాతిపదికగా ఉంచాలని, లేదంటే లోక్సభ సీట్ల సంఖ్యను విస్తరించాలని దక్షిణాది నేతలు కేంద్రాన్ని కోరుతున్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా జనాభా క్రమంగా క్షీణిస్తోంది. సంతానోత్పత్తి రేటు పడిపోతోంది. జనాభా పెరుగుదల క్రమంగా క్షీణించడంపై ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలో మొత్తం సంతానోత్పత్తి రేటు కనీసం మూడు శాతం ఉండాలని, అప్పుడే ఏ సమాజమైనా నిశ్చింతగా మనుగడ కొనసాగిస్తుందని చెప్పారు. ఫర్టిలిటీ రేట్ రెండు పాయింట్ ఒకటిగా ఉంటే దాన్ని పాపులేషన్ రిప్లేస్మెంట్ రేట్ అంటారని చెప్పారు. అంటే నిర్ణీత కాలంలో దేశవ్యాప్తంగా జనన మరణాలు సమానంగా ఉండడమని వివరించారు. దీనికంటే టీఎఫ్ఆర్ ఎక్కువగా ఉంటే జనాభా పెరుగుతూ ఉంటుందని తెలిపారు. ఒకవేళ ఈ రిప్లేస్మెంట్ రేట్ కన్నా టీఎఫ్ఆర్ తగ్గితే మాత్రం ఆ సమాజం నెమ్మదిగా అంతరించిపోతుందని భగవత్ వివరించారు.
ఏ సమాజమైనా సరే అంతరించడానికి ప్రతిసారి బయటి శక్తుల ప్రభావమే అక్కర్లేదని, టీఎఫ్ఆర్ తగ్గితే దానికదే చరిత్రలో కలిసిపోతుందన్నారు. ఇక నేతలు ఎన్ని పిలుపులిచ్చినా ఎక్కువ మంది పిల్లల్ని కనేందుకు కొత్త జంటలు ఇష్టపడటం లేదు. మోడర్న్ లైఫ్లో పెరిగిన ఖర్చులతో ఒక్కరు లేదా అసలే వద్దు అనుకునే వాళ్లే ఎక్కువగా ఉంటున్నారు. ఇది ఇలాగే కొనసాగితే సంతానోత్పత్తి రేటు క్షీణిస్తుందని లాన్సెట్ సంస్థ అంచనా వేసింది. ఇది వృద్ధ జనాభాకు దారితీస్తుంది. ఇప్పుడు చైనా ఇదే సమస్యను ఎదుర్కొంటోంది. సీనియర్ సిటిజన్ల సంఖ్య పెరగడంతో శ్రామిక శక్తి తగ్గుతుంది. దాంతో ప్రొడక్టివిటీ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. మన దగ్గర పంతొమ్మిది వందల యాభైలో సంతానోత్పత్తి రేటు ఆరు పాయింట్ ఒకటి ఎనిమిదిగా ఉంది. ఇది పంతొమ్మిది వందల ఎనభైలో నాలుగు పాయింట్ ఆరు సున్నాకి, రెండు వేల ఇరవై ఒకటిలో ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటికి తగ్గింది. రెండు వేల యాభై రెండు వేల వంద మధ్య తొంభై దేశాల్లో తగ్గిపోతున్న జనాభాను చూడొచ్చనేది ఒక అంచనా. వాటిలో ఎక్కువ దేశాలు యూరప్, లాటిన్ అమెరికాలోనే ఉన్నాయి.
సౌత్లోనే కాదు, దేశవ్యాప్తంగా క్రమంగా సంతానోత్పత్తి రేటు క్షీణిస్తోంది. దేశంలో ప్రస్తుతం యువ జనాభా అధికంగా ఉంది. బర్త్ రేట్ ఇలాగే తగ్గుతూ పోతే రెండు వేల ముప్పై ఆరు నాటికి వయోవృద్ధులు ఎక్కువగా ఉన్న దేశంగా భారత్ ఉండబోతోంది. లింగ నిష్పత్తిలోనూ భారీగా తేడా వస్తుంది. ఇక చైనా లాంటి పరిస్థితి తప్పదా?
ప్రస్తుత దేశ జనాభా నూట నలభై కోట్లు. రెండు వేల ముప్పై ఆరు నాటికి నూట యాభై రెండు కోట్ల ఇరవై లక్షలకు చేరనుంది. లింగ నిష్పత్తి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల యాభై రెండు మంది మహిళలుగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వ నివేదిక అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా వార్షిక వృద్ధి రేటు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఉంటే రెండు వేల ముప్పై ఆరు నాటికి అది పాయింట్ ఐదు ఎనిమిది శాతానికి పడిపోనుంది. ఫలితంగా రెండు వేల ముప్పై ఆరు నాటికి భారత్లో యువత తగ్గి వృద్ధులు పెరుగుతారు. దేశంలో ప్రస్తుతం యువ జనాభా అధికంగా ఉన్నారు. కానీ మరో పుష్కరకాలం వచ్చేసరికి వయోవృద్ధులు ఎక్కువగా ఉన్న దేశంగా భారత్ మారబోతోంది. దేశ జనాభాలో పదిహేనేళ్లలోపు బాలల శాతం రెండు వేల ముప్పై ఆరు నాటికి గణనీయంగా తగ్గనుంది. అరవై ఏళ్లు పైబడిన వారి జనాభా పెరగనుంది. ఏ దేశమైనా ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే జనాభాలో పనిచేసేవారు ఎక్కువగా ఉండాలి. అంటే పదిహేనేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసున్న వారి శాతం ఎక్కువగా ఉండాలి. మన దేశంలో రాబోయే పదేళ్లలో ఈ వర్కింగ్ గ్రూప్ శాతం పెద్దగా పెరగదని నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో దేశ జనాభా నూట నలభై రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షలుంటే వీరిలో వర్కింగ్ గ్రూప్ సంఖ్య తొంభై రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలకు చేరనుందని అంచనా. రెండు వేల ముప్పై ఆరు నాటికి జనాభా మరో పది కోట్లు పెరిగినా వారిలో వర్కింగ్ గ్రూప్ మాత్రం మరో పాయింట్ రెండు శాతం లోపు మాత్రమే పెరిగి వారి జనాభా తొంభై ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షలకు చేరుతుంది. పదిహేనేళ్లలోపు బాలలు తక్కువగా ఉండడంతో పాటు ఇప్పుడు నలభై ఏడేళ్లలోపు వయసున్న వారంతా రెండు వేల ముప్పై ఆరు నాటికి యాభై తొమ్మిది దాటిపోవడం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడుతుందని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. దేశంలో అరవై ఏళ్ల వయసు దాటిన జనాభాలో మహిళల శాతం ఎక్కువగా ఉంది. వయస్సుల వారీగా స్త్రీ పురుష నిష్పత్తిని పరిశీలిస్తే దేశంలోనే అత్యధికంగా వయోధికులైన మహిళలున్న రాష్ట్రాల్లో తెలంగాణ, ఏపీ రాష్ట్రాలు ఐదవ స్థానంలో ఉన్నాయి. అరవై ఏళ్లు నిండిన ప్రతి వెయ్యి మంది పురుషులకు పదకొండు వందల పంతొమ్మిది మంది మహిళలు ఉన్నారు. ఈ సంఖ్యలో కేరళ, గోవా, ఛత్తీస్గఢ్, గుజరాత్లు తొలి నాలుగు స్థానాల్లో ఉన్నాయి. కేంద్రపాలిత ప్రాంతమైన డమన్ డయ్యు పదమూడు వందల ముప్పై ఒక్క మందితో దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. ఆరేళ్లలోపు ఉన్నవారి నిష్పత్తిని పరిశీలిస్తే ఏపీలో ప్రతి వెయ్యి మంది బాలురకు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది బాలికలు ఉన్నారు. తెలంగాణలో వెయ్యి బాలురకు తొమ్మిది వందల ముప్పై ఏడు మంది బాలికలు ఉన్నారు.
వయసుల వారీగా జనాభా శాతాల్లో రెండు వేల ముప్పై ఆరు నాటికి చాలా మార్పులు రానున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో దేశ జనాభా నూట నలభై రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షలకు చేరుతోంది. వీరిలో పదిహేనేళ్లలోపు బాలలు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉంటారు. రెండు వేల ముప్పై ఆరు నాటికి అది ఇరవై పాయింట్ ఐదు శాతానికి తగ్గుతుంది. పెళ్లిళ్లు ఆలస్యం కావడం, సంతానోత్పత్తి రేటు తగ్గడం బాలల శాతం పడిపోవడానికి ప్రధాన కారణాలుగా కేంద్రం చెబుతోంది. రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఆరు మధ్యకాలంలో పురుషుల్లో అరవై ఏళ్లు పైబడిన వారి శాతం పది పాయింట్ ఏడు నుంచి పన్నెండు శాతానికి పెరగనుంది. మహిళల్లో పదమూడు పాయింట్ నాలుగు నుంచి పదహారు శాతానికి పెరగనుంది. పిల్లల శాతం తగ్గుతుంటే వయోవృద్ధుల శాతం పెరగనుండడం ఆందోళన కలిగిస్తోంది. మోడర్న్ లైఫ్లో ఒక్కరు లేదా అసలే పిల్లలు వద్దనుకునే వారి సంఖ్య పెరుగుతోంది. ఇండియా లాంటి దేశాల్లో చూస్తే పిల్లల్ని పెంచడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. దానివల్ల ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దొరకదు. ఇలా కొందరు పిల్లలు లేకపోవడమే బెటర్ అంటున్నారు. పిల్లలు వద్దనుకుంటున్న వాళ్లలో కొందరు ఖర్చు ఉండదు, బాధ్యతలు తీసుకోవాల్సిన అవసరం లేదు అంటుంటే, మరికొందరేమో పర్యావరణానికి మేలు చేస్తున్నామంటున్నారు. ఒకప్పుడు పిల్లలు లేకపోవడం చెప్పుకోలేని బాధ, ఇప్పుడు పిల్లలు ఉండడం అంటే భరించలేని ఖర్చు. అందుకే డ్యూయల్ ఇన్కమ్, నో కిడ్స్ అనే ట్రెండ్ ఫాలో అవుతున్నారు చాలామంది కపుల్స్. ఫలితంగా సంతానోత్పత్తి రేటు తగ్గుదలకు కారణమవుతోంది. దేశంలో పిల్లలకు సరైన వైద్యం చేయించలేక, చదువు చెప్పించలేక ఇబ్బందులు పడుతున్న చాలామంది తల్లిదండ్రులను చూస్తూ ఉంటాం. ఆ పరిస్థితులను చూస్తూ పెరిగిన వాళ్లలో చాలామంది తమకు ఆ పరిస్థితి ఎదురు కాకూడదు అనుకుంటున్నారు. పైగా చిన్నతనంలో వాళ్ళు అనుభవించిన పేదరికం పిల్లలు అనుభవించకూడదని భావిస్తున్నారు. అందుకే ఒక్కరిని కనడమే బెటర్ అనుకుంటున్నారు. ఇక లివింగ్ రిలేషన్ మరో కారణం. ఏమాత్రం తేడా వచ్చినా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. ఇలాంటి వాళ్లలో పిల్లల కాన్సెప్టే ఉండదు. మరోవైపు ఈ మధ్యకాలంలో కలిసి ఉండలేక విడిపోతున్న భార్యాభర్తలు ఎక్కువగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? ఇప్పటికీ చాలామంది పిల్లల కోసమే లైఫ్ పార్ట్నర్తో కలిసి ఉంటున్నారు. పిల్లలు లేకుంటే ఎప్పుడో విడిపోయే వాళ్ళం అనేవాళ్ళు ఉన్నారు. ఎక్కువ మంది పిల్లలు వద్దు అనుకోవడానికి ఇది కూడా ఓ రీజన్. అనుకోని పరిస్థితుల్లో విడిపోయినా హాయిగా బతకొచ్చు అనేవారి సంఖ్య పెరుగుతోంది. ఇలాంటి కల్చర్ ఇంకా మన దగ్గర అంతగా కనిపించినప్పటికీ విదేశాల్లో బాగానే ఉంది. ఇలాంటి ఎన్నో కారణాలతో ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో జనాభా తగ్గుతూ వస్తోంది.
వరల్డ్ వైడ్గా చాలా దేశాల్లో గణనీయంగా జనాభా తగ్గుతోంది. ఈ జాబితాలో చైనా, జపాన్, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా, దక్షిణ కొరియా, రష్యా, జర్మనీ ఉన్నాయి. దీంతో పడిపోతున్న జనన రేటును పెంచేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాయి. పిల్లల్ని కనాలని రాయితీలు, ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి. ఎక్కువ మంది సంతానం ఉంటే ఏ దేశం ఏ రాయితీ ఇస్తోంది? రాయితీలతోనైనా బర్త్ రేట్ పెరిగిందా? జంటలు ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నాయా?
ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో జనాభా గణనీయంగా తగ్గుతోంది. చైనా, జపాన్, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా, దక్షిణ కొరియా, రష్యా, జర్మనీల్లో పాపులేషన్ పడిపోతోంది. దీంతో పిల్లల్ని కనాలని ఈ దేశాలు రాయితీలు, ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి. దక్షిణ కొరియాలో బిడ్డ పుట్టిన వెంటనే ఖర్చుల కోసం లక్ష రూపాయలు ఇస్తున్నారు. చైనాలో ఎక్స్పెంగ్ అనే ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ తమ సంస్థలో పనిచేసే ఉద్యోగులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. మూడో బిడ్డను కంటే ముప్పై వేల యువాన్లు ఇస్తోంది. చైనా అమలు చేస్తున్న ప్రోత్సాహకాలతో రెండు వేల ఇరవై నాలుగులో గతంతో పోల్చితే పది లక్షల మంది పిల్లలు అధికంగా పుట్టారు. ఆస్ట్రేలియాలో ప్రసవానికి హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ పుట్టిన బిడ్డకు సిటిజన్షిప్ సైతం వస్తోంది. జపాన్ ప్రతి మహిళకు ఐదు లక్షల ఎన్స్ ఇస్తోంది. చాలామంది పిల్లలు వద్దు అనుకోవడం వల్ల దక్షిణ కొరియా సంతానోత్పత్తి రేటు క్షీణించడం మొదలైంది. అందుకే అక్కడి నాయకులు, సామాజికవేత్తలు ఎక్కువ మంది పిల్లల్ని కనాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఆ దేశ రీప్రొడక్టివ్ లెవెల్స్ అత్యంత కనిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఇదిలాగే కొనసాగితే రెండు వేల వంద నాటికి దేశంలోని యాభై ఒక్క మిలియన్ల జనాభా సగానికి తగ్గిపోతుందనే భయాలు ఉన్నాయి. ఆ భయాలతో ప్రభుత్వం పిల్లల సంరక్షణ కార్యక్రమాల కోసం రెండు వందల డెబ్బై బిలియన్ల అమెరికన్ డాలర్లు కేటాయించింది. బిడ్డ పుట్టినప్పుడు తల్లిదండ్రులకు పదిహేను వందల పది డాలర్లు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో పాయింట్ ఏడు రెండు శాతంగా ఉన్న దక్షిణ కొరియా జనన రేటు మరింత పడిపోతుందని అంచనా. చైనాలో వరుసగా మూడో ఏడాది జనాభా తగ్గింది. గడిచిన రెండేళ్ల కంటే రెండు వేల ఇరవై నాలుగులో జననాల సంఖ్య కాస్త పెరిగినప్పటికీ ఓవరాల్గా దేశ జనాభా మాత్రం వరుసగా మూడో ఏడాది తగ్గినట్లు నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు పాపులేషన్కు సంబంధించిన గణాంకాలను చైనా నేషనల్ స్టాటిస్టిక్స్ బ్యూరో రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడున విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో చైనా జనాభా ఒకటి పాయింట్ మూడు తొమ్మిది మిలియన్లు తగ్గి దేశ జనాభా మొత్తం ఒకటి పాయింట్ నాలుగు సున్నా ఎనిమిది బిలియన్లకు చేరుకున్నట్లు తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులో సుమారు తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు మిలియన్ల మంది పిల్లలు జన్మించారు. ఈ సంఖ్య రెండు వేల ఇరవై మూడు జననాల రేటుతో పోలిస్తే కాస్త పెరిగింది. చైనీస్ రాశిచక్రంలోని డ్రాగన్ సంవత్సరం పిల్లల్ని కనేందుకు అదృష్టమని ప్రజలు భావించడంతోనే రెండు వేల ఇరవై నాలుగులో జననాల సంఖ్య కాస్త పెరిగిందనేది నిపుణుల మాట. ఈ ఏడాది మళ్లీ చైనాలో జననాల రేటు తగ్గే అవకాశం ఉందని వారు అంచనా వేశారు. ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం చైనా. జనాభా పెరిగిపోతూ ఉండడంతో కట్టడి కోసం కఠిన నిబంధనలు అమలు చేసింది. ఒకే కుటుంబానికి ఒకే బిడ్డ నిబంధనలు అమలు చేసి జనాభా పెరుగుదలను కంట్రోల్ చేసింది. దీంతో దేశంలో యువత తగ్గిపోయి వృద్ధులు ఎక్కువయ్యారు. ఈ ప్రభావం చైనా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపింది. దేశంలో యువత తగ్గిపోవడంతో శ్రామిక రంగం గణనీయమైన ఒత్తిడికి లోనైంది. దీంతో అప్రమత్తమైన చైనా ప్రభుత్వం పడిపోతున్న జనన రేటును పెంచేందుకు చర్యలకు ఉపక్రమించింది. ఒక కుటుంబానికి ఒక బిడ్డ వంటి విధానాన్ని సడలించింది. అలాగే పిల్లల్ని కనాలని దేశ జనాభాను ప్రోత్సహించింది. ఎక్కువ మంది సంతానం ఉన్న కుటుంబాలకు గృహ నిర్మాణం, ఆరోగ్య సంరక్షణ, ఉపాధి కల్పన వంటి హామీలిచ్చి పడిపోతున్న జననాల రేటును పెంచేందుకు చర్యలు తీసుకుంటోంది. ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న ఎక్కువ మంది పిల్లల్ని కనేందుకు ఇంట్రెస్ట్ చూపించకపోవడం హైలైట్. ఇక జపాన్లో జనాభా వేగంగా తగ్గుతోంది. జననాల రేటు ఘోరంగా పడిపోయింది. ఇది ఆ దేశ ఆర్థిక, పారిశ్రామిక రంగంపై పెను ప్రభావం చూపిస్తోంది. కార్మికులు లభించక ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి. నానాటికి జనాభా సంఖ్య పడిపోయి సంక్షోభం దిశగా వెళుతోంది. రెండు వేల ఇరవై నాలుగు జననాల రేటు అంతకుముందు ఏడాదితో పోలిస్తే మరో ఐదు శాతం పతనమైంది. మరోవైపు దేశంలో వృద్ధుల సంఖ్య పెరగడంతో పనిచేసేవారి సంఖ్య గణనీయంగా తగ్గి ప్రభుత్వానికి పన్ను ఆదాయం పడిపోయింది. కొత్తగా జన్మించేవారి సంఖ్య తగ్గడం వరుసగా ఇది తొమ్మిదో ఏడాది.
జనాభాను పెంచేందుకు ప్రభుత్వాలు యత్నాలు చేస్తున్నా అక్కడి ప్రజలు పిల్లల్ని కనేందుకు అంత ఆసక్తి చూపించడం లేదు. దీంతో ఆ దేశ ప్రధాని ఇషిబా చిల్డ్రన్ కేర్ పాలసీ కోసం ఏకంగా మూడు పాయింట్ ఆరు ట్రిలియన్ ఎన్లను కేటాయించారు. పిల్లల్ని కనేందుకు ఆసక్తిగా ఉన్న పెద్దవారికి చిల్డ్రన్ కేర్ వర్కర్స్ పని వాతావరణం మెరుగుపరిచేందుకు వినియోగిస్తున్నారు. జనాభా తగ్గిపోవడానికి ప్రధాన కారణం వివాహాలకు యువత సుముఖంగా లేకపోవడం, వివాహమైన పిల్లల్ని కనడానికి ఆసక్తి చూపకపోవడమే. నిరుద్యోగం, అధిక జీవన వ్యయం, మహిళల పట్ల వివక్ష తదితర సమస్యలు ఇందుకు దోహదం చేస్తున్నాయి. ఇదే ఒరవడి కొనసాగితే రెండు వేల అరవై నాటికి జనసంఖ్య ఎనిమిది పాయింట్ ఆరు ఏడు కోట్లకు పడుతుందని అంచనా. ఇక జననాలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రయత్నించే పరిస్థితి కూడా లేదు. అంతర్జాతీయ ద్రవ్యనిధి లెక్కల ప్రకారం ఇప్పటికే పబ్లిక్ రుణాలు జీడిపి కంటే రెండు వందల ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం వరకు ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో జనాభా పెరుగుతుంటే కొన్ని చిన్న దేశాల్లో బర్త్ రేట్ ఘోరంగా పడిపోతోంది. ఇక్కడ మరణాల రేటు ఎక్కువగా, జననాల రేటు చాలా తక్కువగా నమోదవుతోంది. యువత పెళ్లి చేసుకోవడానికి పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. పెళ్లి చేసుకున్నా పిల్లల్ని కనడం లేదు. నిరుద్యోగం, అధిక జీవన వ్యయం, ఇతర కారణాలతో పిల్లలు వద్దనుకుంటున్నారు. బిడ్డల్ని కనకుండా ఉండడానికి ప్రధాన కారణం జీవన వ్యయం చాలా ఎక్కువగా ఉండటమే. యువత ఆలస్యంగా పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. సగటున ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగేళ్ల వయసులో పెళ్లి చేసుకున్నారు. ఆలస్యంగా పెళ్లి చేసుకుంటే పిల్లల్ని తక్కువ సంఖ్యలో కనడం లేదా కనకుండానే ఉండడం జరుగుతుంది. అంతేకాదు, చాలామంది పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. కొంతకాలంగా వివాహ వయసు పెరుగుతూ వస్తోంది. అలాగే రెండు గర్భాల మధ్య వ్యవధి పెరుగుతోంది. ఇప్పుడు ప్రజలకు కుటుంబ నియంత్రణపై మాత్రమే కాదు, ఎక్కువ మందిని కనడంతో వచ్చే ఆర్థిక ఇబ్బందులపై కూడా అవగాహన వచ్చింది. ఈ అవగాహన ముఖ్యంగా పేద ప్రజల్లో బాగా వచ్చింది. పిల్లల్ని చదివించాలనుకుంటున్నారు. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది. ఈ కారణాల వల్ల గర్భధారణ రేట్లు వేగంగా పడిపోతున్నాయని నిపుణులు అంటున్నారు. రెండు వేల వంద నాటికి చైనా జనాభా నూట నలభై కోట్ల నుంచి దాదాపు డెబ్బై ఏడు కోట్లకు తగ్గిపోనుంది. ప్రపంచ జనాభా రెండు వేల ఎనభై ఆరు నాటికి గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. సంతానోత్పత్తి రేట్లు రెండు వేల యాభైకి ముందుగానే త్వరితగతిన తగ్గుతాయని అంచనా. దేశం అభివృద్ధి చెందుతున్నప్పుడు జనన రేటు తగ్గుతుంది. శ్రామిక శక్తిలో మహిళల భాగస్వామ్యం పెరగడం, గర్భనిరోధకాల లభ్యత, కుటుంబ నియంత్రణకు ప్రోత్సాహం, అధిక సంతాన ఖర్చులు మొదలైనవి సంతానోత్పత్తి తగ్గుదలకు కారణాలుగా నిలుస్తున్నాయి. అమెరికాలో రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై మూడు శాతం కుటుంబాల్లో పిల్లలే లేరు. దశాబ్దం క్రితం ఇది ముప్పై రెండు శాతంగా ఉండేది. మరికొన్నేళ్లలో ఇది యాభై శాతానికి చేరుకుంటుందని అంచనాలున్నాయి. అమెరికాలోనే కాదు, అనేక దేశాల్లో ఇదే పరిస్థితి ఉందంటున్నారు సామాజిక శాస్త్రవేత్తలు. దేశాలు ఆర్థికాభివృద్ధిని సాధించిన తర్వాత ఒక దశలో సంతానోత్పత్తి రేటు వేగంగా పడిపోతుందని చెబుతున్నారు. మొత్తానికి కొన్ని దేశాల్లో జనాభా పెరుగుదలకు ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలు ఫలితాలనిస్తున్నాయి. రాయితీలు, ప్రోత్సాహకాలతో పిల్లల్ని కనేవారి సంఖ్య పెరుగుతోంది. ఇలాంటి ప్రోత్సాహకాలు దక్షిణాదిలోనూ ఇవ్వాలని కొందరు అంటున్నారు. చైనా, జపాన్ మాదిరిగా బెనిఫిట్స్ ఇస్తే సంతానోత్పత్తి రేటు పెరుగుతుందని చెబుతున్నారు. ఎక్కువ మంది పిల్లల్ని కంటే విద్య, వైద్యం ఉచితంగా ఇవ్వాలనే డిమాండ్లను తెరపైకి తెస్తున్నారు.